Hey hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో మనం డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక అనౌన్స్మెంట్ గురించి కూడా మీకు అయితే ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా ఫైనల్ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు రాబోతున్నాయో కూడా కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక సభలో మాట్లాడుతూ పదహారు వేల ఐదు వందల పోస్టులకు సంబంధించి, సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు రౌండ్ ఫిగర్గా పదహారు వేల ఐదు వందలు అని చెప్పేసి ఉంటారు. సో వీటన్నింటికి సంబంధించి ఏదైతే భర్తీ ప్రక్రియ ఉందో దాన్ని కంప్లీట్గా ఈ నెలాఖరులోగా పూర్తి చేశామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఆ రకంగా చూసుకుంటే కనుక ఫైనల్ రిజల్ట్స్ అనేవి కూడా త్వరలోనే రాబోతున్నాయి, తొందరలోనే. సో ఈరోజు, రేపు, ఎల్లుండి ఆల్మోస్ట్ ఈ త్రీ డేట్స్లో అయితే తప్పకుండా మీరైతే ఫైనల్ రిజల్ట్స్ అనేవి అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వన్స్ ఫైనల్ రిజల్ట్స్ అనేవి వచ్చిన తర్వాత దానికి సంబంధించి మెరిట్ లిస్ట్ అండ్ అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ కూడా అయితే రిలీజ్ అయితే చేశారండి. అంటే ఒక్క పోస్ట్కి ఎంతమంది పోటీ పడుతున్నారో సో వాటన్నింటి గురించి కూడా కంప్లీట్గా మనకు అంత కూడా రిజల్ట్స్ అనేవి వచ్చిన ఫైనల్ రిజల్ట్స్ అనేవి వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది కాబట్టి సో ఆ రకంగా అయితే ఉంటుంది. ఒక పోస్టుకు దాదాపు నాకు తెలిసి నలభై నుంచి యాభై మంది అయితే పోటీ పడతారు. వన్స్ రిజల్ట్స్ అనేవి వచ్చిన తర్వాత అయితే ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి అయితే చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా నార్మలైజేషన్ గురించి మాట్లాడుకుంటే సో ఇంకా నార్మలైజేషన్ చేసి మార్క్స్ అయితే రాలేదు. మొన్న ఫైనల్కి వచ్చిన తర్వాతనే వస్తాయని అనుకున్నారు అందరు కూడా, బట్ ఇంకా దానికైతే సమయం అయితే పట్టేలా ఉంది. సో ఫైనల్ నార్మలైజేషన్ చేసి మార్క్స్ అనేవి అయితే ఫైనల్గా రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఇంచుమించుగా నాలుగు నుంచి ఐదు మార్కుల డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అంతకంటే మీరైతే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. కొందరు అయితే పది పన్నెండు మార్కులు అనుకుంటే, బట్ అంత చేంజ్ అయితే ఉండదు. నాలుగు నుంచి ఐదు మార్కుల వరకు అయితే మీరు ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. కంప్లీట్గా రిజల్ట్స్ అనేవి ఈ పన్నెండవ తారీఖు వరకు అయితే రాబోతున్నాయి. అండ్ అదేవిధంగా చెప్పాను కదా, సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చేసిన అనౌన్స్మెంట్ గురించి అయితే సో అతి తొందరలోనే రిజల్ట్స్ అవుతున్నాయి. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.